అందరికీ నమస్కారం. నా పేరు Dr. K. Satish Kumar, speciality orthopaedic surgeon, V9 Hospitals, Begumpet. Knee replacement surgery. ఈ సర్జరీ గురించి మనము ఎంతమందిని అడిగినా కానీ ఎంత చెడు ఇన్ఫర్మేషన్ ఉందో అంత మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మరి మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరిని అడుగుతున్నాము, ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము అనే విషయం మీద చాలా మన రిజల్ట్ మారిపోయే అవకాశం ఉంది. ఓవరాల్గా యాజ్ ఏ డాక్టర్గా పేషెంట్ అటు సైడ్ కూర్చుంటే నేను టేబుల్కి ఇవతల పక్క కూర్చుంటాను కాబట్టి అన్ని రకాల పేషెంట్లు చూస్తాను కాబట్టి ఓవరాల్గా Knee Replacement అనేది మంచిదా అంటే డెఫినెట్గా మంచిదని మాత్రం చెప్పగలను. ఎందుకు అంటే Knee Replacement చేసుకోకపోతే ఏమవుతుందంటే ప్రాణం పోతుందంటే డెఫినెట్గా ప్రాణం అయితే పోదు. ఎందుకంటే మోకాళ్ళు ఒకటే కాదు కదా శరీరంలో ఇంపార్టెంట్, బ్రెయిన్, గుండె, ఊపిరితిత్తులు ఇవి ఇంపార్టెంట్. వాటికి ఏమన్నా అయితే ఇబ్బంది కానీ మోకాళ్ళకి ఏమన్నా అయితే ఏమవుతుంది, ఏమవ్వదు. సో అందుకని భయపడాల్సిన అవసరం అయితే ఫస్ట్ లేదు. మరి ఏమవుతుంది అంటే మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసుకోకపోతే ఫస్ట్ సైకలాజికల్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. నేను ప్రతిదానికి ఒకళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది, ప్రతిరోజు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది, సోషల్ రిలేషన్స్ కట్ అయిపోతాయి, ఫ్యామిలీ రిలేషన్స్ కట్ అయిపోతాయి, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కట్ అయిపోతాయి, ఒక నెగిటివ్ ఎనర్జీ బ్రెయిన్లోనే పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చిన న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల ఏమిటంటే డెఫినెట్గా తొందరగా మనకు సైకలాజికల్గా డల్ అయిపోయే అవకాశం ఉంది. అందుకని గ్రేడ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్ అని కానీ మీకు డయాగ్నోసిస్ చేస్తే మీరు తీసుకున్న ట్రీట్మెంట్ కానీ ఫెయిల్ అయితే joint replacement ఆపరేషన్ వెళ్ళడం అనేది చాలా మంచిది. మరి దానికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఒకసారి joint replacement చేయించుకున్న తర్వాత కూడా పెయిన్స్ కంటిన్యూ అవుతాయా అన్న ప్రశ్న కానీ మనము చూసుకుంటే ఏమవుతుందంటే joint replacement అనేది చాలా సేఫెస్ట్ ఆపరేషన్. ఆపరేషన్ ఎప్పుడూ కాంప్లికేట్ చేయదు. పేషెంట్కు ఉన్న కోమార్బిడ్ కండిషన్స్, డయాబెటీస్ కానీ, ఎక్కడన్నా ఉండే ఇన్ఫెక్షన్ కానీ, షుగర్ అదే మన డయాబెటీస్ అంటే షుగర్ కంట్రోల్లో లేకపోవడం కానీ, బీపీ కంట్రోల్లో లేకపోవడం కానీ, థైరాయిడ్ కానీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, బోన్ క్వాలిటీ వీక్గా ఉండడం కానీ, మనం ఆపరేషన్లు చేయించుకునే ఎన్విరాన్మెంట్ పర్ఫెక్ట్గా ఉండకపోవడం కానీ చాలా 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 ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. మరొకసారి joint replacement చేయించుకున్న తర్వాత కూడా పెయిన్ ఎందుకు వస్తుంది? నిజంగా అది చాలా పెద్ద టాపిక్. మామూలుగా ఇంప్లాంట్ లోపల సరిగ్గా లేనక్కడ దగ్గర నుంచి ఇన్ఫెక్షన్ వరకు చాలా చాలా కారణాలు అయితే ఉన్నాయి. రొటీన్ కామన్ కాజ్ ఏమిటంటే ఆపరేషన్ చేసిన 2-3 వారాల తర్వాత ఈరోజు వచ్చిన టెక్నిక్ తోటి కాస్త ఫాస్ట్గా మంచిగా నడిచే టెక్నిక్స్ వచ్చాయి కాబట్టి ఫిజియోథెరపీ మానేయడం వల్ల కనీసం 10 నిమిషాలు పొద్దున పూట, 10 నిమిషాలు సాయంత్రం పూట, 10 నిమిషాలు మధ్యాహ్నం పూట ఫిజియోథెరపీ చేస్తే కండరాలు బలంగా ఉండి జాయింట్ ఫ్రీగా ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగా జాయింట్లో నుంచి మాత్రం పెయిన్ రాదు. ఎందుకంటే పాడైపోయిన ఎముకలన్నింటినీ తీసేసి ఒక కొత్త ఆర్టిఫిషియల్ జాయింట్ పెడతాము, దానికి లైఫ్ అనేది ఉండదు కాబట్టి అక్కడి నుంచి వచ్చే పెయిన్ అనేది జీరో అని చెప్పొచ్చు. జాయింట్ చుట్టుపక్కల ఉండే కండరాలు వీక్గా ఉన్నా కానీ, ఆ ఎముకల్ని పట్టుకొని ఉన్న మన ఇంప్లాంట్స్ పట్టుకొని ఉన్న ఎముకలు వీక్గా ఉంటే కానీ, వివిధ రకాల కారణాల వల్ల పెయిన్ వచ్చే అవకాశం ఉంది. కానీ పర్సే టీకేఆర్ వల్ల వచ్చే పెయిన్ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. మరి ఫిజియోథెరపీ అనేది మేము భయపడుతున్నామంటే, అందుకని మా హాస్పిటల్లో మేమేం చేస్తున్నామంటే చర్మాన్ని మాత్రమే కట్ చేసి, ఎముకను మాత్రమే కట్ చేసి, కండరాన్ని కట్ చేయకుండా కండరాన్ని పక్కకు జరిపేసి ఆపరేషన్ చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఆపరేషన్ తర్వాత కండరాన్ని త్వరగా వాడుకునే అవకాశం ఉంది. దాన్ని quadriceps sparing technique or muscle sparing technique అంటారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు ఎంతోమంది క్లెయిమ్ చేసుకుంటున్న రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్లో ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయని క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఈ నాన్ రోబోటిక్ సర్జరీలో కూడా, క్వాడ్రిసెప్స్ స్పేరింగ్ టెక్నిక్లో కూడా అంతకన్నా ఎక్కువ లాభాలు ఉన్నాయి. త్వరగా సేమ్ డే లేదంటే నెక్స్ట్ డేనే మీరు లేచి ఇండిపెండెంట్గా నడిచే అవకాశాలు ఉన్నాయి. అందుకని joint replacement గురించి, మోకాళ్ళ రీప్లేస్మెంట్ గురించి ఈరోజు వచ్చిన టెక్నిక్ తోటి కానీ, ఈరోజు వచ్చిన ఇంప్లాంట్స్ తోటి కానీ, మనకు వచ్చిన ఏమంటారు ఇన్స్ట్రుమెంట్స్ తోటి కానీ, ఇంప్లాంట్స్ తోటి కానీ ఏ రకమైన ఇబ్బంది అయితే లేదు. సేఫ్గా వెళ్ళొచ్చు. మానసికంగా మీరు ధైర్యంగా ఉండాలి, శారీరకంగా మీరు మంచి పటుత్వాన్ని పొంది ఉండాలి. హెల్త్ వైజ్ మీరంతా పర్ఫెక్ట్గా ఉంటే joint replacement is more than 100% success. సేఫ్గా ఏ విధమైన ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయే ఏకైక ఆపరేషన్ joint replacement ఆపరేషన్. ఈ ఆపరేషన్ ఇంత సేఫ్గా ఉన్నదానికి భయపడిపోయేసి ఇంజెక్షన్స్ అని, ఫిజియోథెరపీ అని, ఆ ట్రీట్మెంట్ అని, ఈ ట్రీట్మెంట్ అని తీసుకొని విలువైన కాలాన్ని, టైంని, ధైర్యాన్ని కోల్పోవద్దని ఒక సీనియర్ joint replacement ఆపరేషన్గా నేను మీ అందరికీ అభ్యర్థన చేస్తున్నాను.